డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షులు దొరబాబు ముమ్మాటికి వైసీపీ కోవర్టని కూటమి నాయకులు చేసిన విమర్శలకు కట్టుబడి ఉన్నామని బెండమూర్లంక టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు యాళ్ల కాసుబాబు, టీడీపీ సీనియర్ నాయకులు యాళ్ల ఈశ్వరరావు అన్నారు. కాసుబాబు స్వగృహం నందు కూటమి నాయకులు నిర్వహించిన పత్రికా సమావేశంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా బీజేపీ అధ్యక్షుడు యాళ్ల దొరబాబుపై ఆయన సొంత గ్రామం బెండమూర్లంకకు చెందిన కూటమి నాయకులు గురువారం తీవ్ర ఆరోపణలు చేశారు. కాసుబాబు మాట్లాడుతూ దొరబాబు బీజేపీ ముసుగులో ఉన్న వైసీపీ నేత అని, ఆయన బీజేపీలో జిల్లా నాయకుడిగా ఉంటూ గ్రామంలో వైసీపీ గెలుపు కోసం ప్రయత్నించారన్నారు. బీజేపీ ముసుగు వేసుకున్న వైసీపీ వాది దొరబాబు అన్నారు. యాళ్ల ఈశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికల రోజున వైసీపీ మాజీ మంత్రి విశ్వరూప్ దొరబాబు ఇంటికి ఎందుకు వచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గుర్రం రాంజు, యాళ్ల ఆదినారాయణ, ముత్యాల రాజు, వల్లూరు వెంకట్రావు, వర్తనపు లక్ష్మణరావు పాల్గొన్నారు.
అది చదివించాడు కదా, ఇప్పుడు నేను పెట్టేస్తానని కదా, నీ ఫోటో నాకు నాకు ఏం సంబంధం లేదు దానికి.
ఇదిగో ఇంట్లో కూర్చొని ఎలక్షన్ రోజుని వైసీపీ అభ్యర్థులతో మాట మంచి గంటన్నర సేపు ఇంట్లో కూర్చొని ఏం మాట్లాడారు చెప్పారు.
janasena కుర్రాన్ని కొట్టడం
మీడియాలో కానీ ఏమన్నా పెట్టి వాయిస్ ఏమన్నా ఇచ్చాడా, వీడియోలు కానీ ఏమన్నా రిలీజ్ చేసాడా? ఏ రోజు చేయలేదు కదా. దానికి సమాధానం చెప్పండి. ఏ కారణాల చేత ఊర్లో ప్రచారం చేయలేదు? నువ్వు సాక్ష్యాలు ఉన్నాయి కదా, సాక్ష్యాలతో సహా ముందు పెడుతున్నావు. సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి, సాక్ష్యాలు కదా, ఇప్పుడు సమాధానం చెప్పాను అనుకో. ఏ వ్యక్తులతో మాట్లాడారు, ఎవరితో చేశారు అన్నారు,
అతనే ఉన్నాడు రాత్రి ప్రెస్ మీట్. అతను ఏం చేశాడు? అతను ప్రజాప్రభు ఎవరిని తీసుకొచ్చాడు ఆయన?
ఏం మాట్లాడాడు రాత్రి?
వాళ్ళ ఇంటికి ఎవరిని తీసుకొచ్చాడు? రాత్రి వచ్చి పొద్దున్న ప్రెస్ మీట్ కూర్చున్నాడు.
ఉంది. చేశారు ఆయన బీజేపీలో ఉండి ఏ పార్టీకి సపోర్ట్ చేశారు, ఎవరిని గెలిపించుకున్నారు? ఇప్పుడు మీరు ఇందాక బ్యానర్లు చూపించారు. అతను ఆ బ్యానర్ లో ప్రతి వైసీపీ క్యాండిడేట్ మీద అతనే ఉన్నారు. ప్రతి ఎలక్షన్ కి ఆయన ప్రచారం తిరిగాడు. ఇప్పుడు బీజేపీలో ఉండి వైసీపీ క్యాండిడేట్ సపోర్ట్ చేయకూడదు కదండి. అతను ఉండి వైసీపీ క్యాండిడేట్ గెలిపించుకున్నారు. ఇప్పుడు కూడా మన ఇప్పుడు ఈ ఎలక్షన్ లో వైసీపీకి సపోర్ట్ చేసి నేను బీజేపీకి చేసేది గెలిచిన తర్వాత నేను కూటమికి చేశానని చెప్తున్నాడు.
కూటమికి చేసానని చెప్తున్నాడు.
ఇప్పుడు ఏ పార్టీలు మాత్రం సహజం, ఏ పార్టీ అధికారంలో ఉంటే దానిలోకి వెళ్ళడం కూడా సహజం. కానీ నేను చేయకుండా చేశాననేది ప్రూవ్ చేయాలని అతను తాపత్రయం.
అదే దాని బ్యాక్
దేనికోసం చెప్పాను, డబ్బు సంపాదన కోసం, పదవే డబ్బు సంపాదన.
డబ్బు అండి, డబ్బు సంపాదన కోరిక. అనుకో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ, janasena, టీడీపీ మూడు పార్టీలు కలిసి కూటమి కింద ఏర్పడి మనం ఎమ్మెల్యేలని, ఎంపీలని నెగ్గించుకోవడం జరిగింది. ఒకరికొకరు సహకారం చేసుకోవాలని పొత్తు ధర్మం అది. కానీ బెండమూర్లంకలో కానీ కోనసీమ జిల్లాల వ్యాప్తంగా కానీ ఏం జరిగిందంటే, ఒక బీజేపీ జిల్లా అధ్యక్షుడైన ఏళ్ల దొరబాబు ఏ రోజు కూడా ఊర్లో కానీ మన కూటమి అభ్యర్థులు కానీ సపోర్ట్ చేయకుండా, క్యాన్వాసింగ్ చేయకుండా అలా తప్పించుకుని వైసీపీ ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీని సపోర్ట్ చేస్తా దాంట్లో ఉన్న విశ్వరూప్ గారిని అమలాపురం నియోజకవర్గం బట్టి విశ్వరూప్ గారిని సపోర్ట్ చేయడం జరిగింది. దాని గురించి అని చెప్పి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో పాయింట్లు కొన్ని ఉన్నాయి, వాటికి వాళ్ళ సమాధానం చెప్పాలి. కూటమికి చేసేమని ఈ రోజు వరకు చెప్తున్నారు, నేను చేయలేదని వాదన ఉన్నది. అది నేను పాయింట్లు చెప్తాను, ఒకసారి చూడండి. ఇప్పటి వరకు జరిగిన దాంట్లో పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన కాలంలో, అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగిన పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగినప్పుడు అప్పుడు బీజేపీ టీడీపీ janasena పొత్తులో భాగంగా కూడా జరిగింది. ఆ రోజు నుంచి కూడా వైసీపీ పార్టీకే సపోర్ట్ చేస్తా వచ్చాడు ఈ రోజు వరకుని. మొన్న జరిగిన ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా పూర్తిగా వైసీపీ అభ్యర్థి అయిన విశ్వరూపుకి దిశానిర్దేశం చేసి మండలంలో చేయటం జరిగింది. దాని గురించి విశ్లేషిస్తున్నాను. ఇప్పటి వరకు దొరబాబు బీజేపీ పార్టీలో జాయిన్ అయిన దగ్గర నుంచి ఏ పార్టీకి సపోర్ట్ చేస్తా వచ్చాడు? అటు బీజేపీకి చేసాడా, వైసీపీకి చేసాడా? రెండు, బీజేపీని ఎంతవరకు బలోపేతం చేశాడు జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత? ఊర్లో ఉన్న బీజేపీ ఓటర్లు సభ్యులు ఎంతమంది? అతను కూడా తిరిగిన వాళ్ళందరూ వైసీపీలో ఉన్నారని మేము ఆధారాలు చూపిద్దాం. అలాగే బీజేపీ కండువాలు, బీజేపీ మీటింగ్ జరిగినప్పుడు బీజేపీ కండువాలు, వైసీపీ మీటింగ్ జరిగినప్పుడు వైసీపీ కండువాలు వేసుకుని తిరుగుతున్నారు. దానికి ప్రూఫ్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో మన బెండమూర్లంక కమరీపట్నం సెంటర్లో జరిగిన ఫ్లెక్సీల గొడవలో వైసీపీకి టీడీపీకి జరిగితే దాంట్లో వైసీపీ తరపునే పోరాడి వాళ్ళకి సపోర్ట్గా నిలిచాడు పద్నాలుగులో. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య.
అందరికీ నమస్కారాలు. నా పేరు అలీశ్వరరావు. నేను గతం ఒక తొమ్మిది పది సంవత్సరాల నుంచి టీడీపీలోనే పనిచేస్తున్నాను. అది నేను టీడీపీలోకి ఎందుకు రావాల్సి వచ్చింది అనేది కూడా నేను చెప్పినా చెప్పకపోయినా నేను దొరబాబు గారి దగ్గరే ఉండేవాడిని. కానీ అతను కొంచెం అణిచివేత కార్యక్రమాలు చేస్తున్నాడని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఎమ్మెల్యే ఎలక్షన్కి ఆనందరావు గారికి చేసి మేము నెగ్గించుకున్నాం. ఈయన అప్పటికే కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్కి మారారు. వైఎస్ఆర్ నుంచి మళ్ళీ ఇంకో పార్టీ సమీకాంధ్ర ఏదో పెడితే దాంట్లోకి వెళ్ళారు. ఆ తర్వాత మళ్ళీ దాని నుంచి బీజేపీకి వచ్చారు. బీజేపీకి వచ్చిన కాడి నుంచి ఆయన పార్టీకి ఆయన ఏం చేసుకున్నాడు అనేది ఆయన చెప్పాలి. మా దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఇగో మొన్న ఎలక్షన్లో మాకు మొన్న ఎలక్షన్లో ఇదిగో మినిస్టర్ గారు కారు ఆయన ఇంటికి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఎలక్షన్ రోజుని ఆయన ఇంటి దగ్గర ఇంట్లో మంత్రాలు జరిపేంత పని ఏంటి ఈయనకి ఎలక్షన్ రోజుని?
అది కూడా ఎలక్షన్ రోజు
ఇదిగో ఆయన కారు, ఆయన డ్రైవరు, గన్మేను, ఇవన్నీ ఇవన్నీ ప్రూఫ్స్ కదా. ఇదిగో ఆయన కారు, ఇదిగో వాళ్ళ ఇల్లు, ఇదిగో మీకు ఆయన గన్మేను, వీళ్ళు వీళ్ళ నుంచి అక్కడ పెట్టాడు.
ఆయన గవర్నమెంట్
తర్వాత గ్లాసు అన్న రాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఒక ఆయన అడుగుతున్నాడు,
ఇదిగో ఆయనతో కూర్చుంది మంత్రాలు
ఆయనతో కూర్చొని మంత్రాలు జరిపిన ఫోటోలు ఇవి. మరి ఈ రాజకీయాలండి ఇప్పుడు నిజమే, నేను నా బీజేపీ నేను బీజేపీ అన్నప్పుడు వైఎస్ఆర్ మీద ఫ్లెక్సీ మీద ఈయన ఫోటో వేసినప్పుడు ఖండించాలి కదా.
వైసీపీ అతను అతను ఎందుకు
నేను బీజేపీలో ఉన్నాను, నా ఫోటోలు మీరేటువంటి అని దీనికి ఒక ఖండన ఉండాలి కదా. అతను ఎప్పుడైనా ఖండన ఇచ్చాడా? దీంట్లోని ఏ పార్టీలో ఉన్నాడని ఈయన ఫోటోలు వేయించుకున్నాడు? వీళ్ళందరూ చేస్తాను వీళ్ళందరూ చేస్తాను. ఇగో ఇప్పుడు ఇతను ఏంటి ఇక్కడ ఎక్కడున్నాడు? వైఎస్ఆర్లో ఉన్నాడు. ఇక్కడ ఎక్కడున్నాడు? బీజేపీలో ఉన్నాడు. వీళ్ళందరూ చేసి పనులు ఏంటి? ఇతను కూడా ఉన్న గ్యాంగ్ అంతా ఏంటి? వైఎస్ఆర్ గ్యాంగ్. ఇప్పుడే జెండాలు వేసుకెళ్ళడం. ఇదిగో అవి సురువు పడతాడు ఉన్నారు లేలే వీళ్ళందరూ. మళ్ళీ నేను కూటమి తరపునే వెళ్ళిపోయి బొక్కిలు ఇచ్చేస్తున్నారు ఎమ్మెల్యే గారికి వీళ్ళందరూను. ఇగో వీళ్ళందరూ ఫోటోలను వీళ్ళు రెండు మందిని అక్కడ పెట్టారు. అలా సమస్య మీద మాట్లాడుతున్నారు. ఎందుకన్నా ప్రూఫ్స్ ఏమైనా కావాలా? కావాల్సింది చెప్తాం, ఇంకా ప్రూఫ్స్ ఉంటాయి మా దగ్గర. ఆ డ్రైవర్గా ఉన్న పిఏలు వాళ్ళందరూ కూడా, వాళ్ళందరూ ఎవరెవరు వాళ్ళు కూడా ఉన్న వాళ్ళే జెండాలు మార్చుకోవడం, వాళ్ళు కూడా తిరగడం. మరి ఇక్కడ ఈ రేపొద్దున మనం అక్కడికి వెళ్ళాలంటే ఇది ఎలా ఉంటుందంటే కాంట్రాక్ట్ బేసిక్ ఉంటారు కొంతమంది, ఆ టైంలో తయారయ్యారు అంతే.
ఇదిగో ఈ వ్యక్తి చూడండి, బీజేపీ కండువా వేసుకున్నాడు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ విశ్వరూపుతో గడప గడప దాంట్లో తిరిగాడు.
మీకు ఇప్పుడు ఆయన ఏదో చేస్తున్నాడో పాడు చేస్తున్నాడో అంటే ఎందుకు ఇప్పుడు ఎలాంటి వాటి వల్ల కదా కలహాలు వస్తున్నాయి. ప్రతి వాడు ఏమంటాడు, ఇవాళ వచ్చేసి మాకన్నా ముందెళ్ళి అక్కడ కూర్చుంటారు. ఏ దేని కూర్చున్నారు వాళ్ళు, ఏం కష్టపడిపోయారని ఏ బుక్కీలు ఇస్తున్నారు పట్టుకెళ్ళి.
ఏ పార్టీకి చేశారని
ఎవరో వైఎస్ఆర్లో ఇక్కడ గొడవ పెట్టిన వాళ్ళు, వైఎస్ఆర్లో తిరిగిన వాళ్ళు, ఓటింగ్ చేసిన వాళ్ళు, ఇక్కడ బూత్ ఏజెంట్లుగా ఉన్న వాళ్ళు పట్టుకెళ్ళి బుక్కీలు ఇస్తున్నారు అక్కడ.
టీడీపీ
టీడీపీ దగ్గరికి వెళ్ళిపోయి బుక్కీలు ఇచ్చేస్తున్నారు. అంటే మేమందరం ఉమ్మడిగా అని చెప్తున్నారు.
కష్టపడి చేసిందేమో ఇది మేము.
నువ్వు ఇప్పుడు ఈయన మాట్లాడతాడండి.